అందరికీ నమస్కారం అండి. శారదీయ నవరాత్రుల్లో భాగంగా తొలి రోజున ఉత్తర భారతంలో కలశాన్ని ప్రతిష్ఠించి శైలపుత్రి దేవిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం అశ్వని మాసంలోని శుక్లపక్షం పాడ్యమి తిథి నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభమవుతాయి. విజయవాడ దుర్గమ్మను, భ్రమరాంబిక దేవిని తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక రూపాల్లో అలంకరిస్తారు. ఇతర ప్రాంతాల్లో శైలపుత్రి దేవి వంటి అలంకారాల్లో ఆరాధిస్తారు. అమ్మవారిని ఏ రూపంలో పూజించినా అంత శక్తి స్వరూపిణిగానే అంత శక్తి స్వరూపిణికే చేరుకుంటుంది. ఈ సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో తొలి రోజున అమ్మవారిని బాల త్రిపుర సుందరి అలంకారంలో అలంకరించి పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. నవరాత్రుల్లో తొలి రోజైన శైలపుత్రి దేవి గోమాతపై స్వారీ చేస్తూ వస్తుంది. కాబట్టి తనకు పాలతో తయారు చేసిన పదార్థాలే నైవేద్యంగా సమర్పిస్తారు. నవరాత్రుల్లో తొలి రోజున చిన్నారులకు కూడా బాల త్రిపుర సుందరి అలంకారం చేసి కుమారి పూజ చేస్తారు. కుమారి దశలో బాల త్రిపుర సుందరిగా, యవ్వన దశలో లలితా త్రిపుర సుందరిగా, త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం భండాసురుడనే రాక్షసుడికి ముప్పై మంది సంతానం. వీరంతా దేవతలను వేధించడం ప్రారంభించారు. ఈ సమయంలో బాల త్రిపుర సుందరి హంసరథంపై వచ్చి భండాసురుడితో పాటు ముప్పై మందిని సంహరించి కేవలం అర్ధచంద్రాకార బాణంతో మట్టుబెట్టింది. అప్పటి నుంచి చిన్నారులు శక్తి తక్కువేం కాదంటూ అమ్మవారిని చిన్ననాటి నుంచి ఆరాధించడం ప్రారంభించారు.